పల్లవి అలా హాస్పిటల్లో ఉండగా ఇంతలో వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. ఇక వాళ్ళ అమ్మ వచ్చి అమ్మ పల్లవి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. ఇక రాగానే అక్కడ ఉన్న పల్లవిని చూసి వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నీకు గండం తప్పిందమ్మా, నీకేం కాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ పల్లవి నువ్వు అదృష్టవంతురాలివి, నీ అదృష్టం సాతు నీకు నీ కడుపులో ఉన్న బిడ్డకు ఏమీ కాలేదు డాక్టర్లు చెప్పారు అని చెప్పి అంటుంది. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే ఛా ఇప్పుడు కూడా మిస్ అయ్యింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ ఇలా అంటూ ఉంటాడు, పల్లవి ఉన్న నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి నీకు ఏమైందో అని నేను చాలా కంగారు పడ్డాను. డాక్టర్ గారు అంతా ఆల్ రైట్ ఓకే అని చెప్పాక నాకు మనసు కుదుట పడింది, అంతవరకు నేను చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. ఇక పల్లవి అదంతా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కడుపులో బిడ్డ ఇంకా చావలేదని తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.